ఇలా ఎమ్మెల్యేగా దుబ్బాకలో అక్కడి ప్రజల్ని అక్కడి రైతులను వంచిస్తే ఆ ప్రాంత ప్రజలు తిరస్కరించిన రఘునందన్ రావు మళ్ళీ అంగు మార్చి రంగు మార్చి మెదకు పార్లమెంట్లో ఓట్లేమని అడుగుతున్నాడు నేను అడుగుతున్న రఘునందన్ రావుకు ఓటేసి ఒకవేళ ఎంపీ అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా చంద్రమండలానికి ఏమైనా రాజు అవుతాడా ఈ పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి ఉన్నాడు కదా ఈ మెదక్కు ప్రాంతానికి ఒక్క పరిశ్రమ అయినా ఇచ్చిండా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా బీజేపీ బిజెపి బిఆర్ఎస్ఓలకు మా మిత్రుడు చెప్తున్నాడు పద్మశాలీల మీద జిఎస్టి తీసుకొచ్చి ఇవాళ చేనేత పరిశ్రమను కుప్పగూల్చిండు చిన్న పరిశ్రమలు అన్ని కూడా అని చెప్పి ఇక్కడ ఒక నిరుద్యోగ యువకుడు చెప్తున్నాడు నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేండ్లు ఉన్నాడు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేండ్లు ఉన్నాడు ఈ తన్నీరు హరీష్ రావు పదేండ్లు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు పదేండ్లు అధికారం ఎలుగబెట్టిన వీళ్ళు ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలు ఎన్ని ఇచ్చిన ఉద్యోగాలు ఎన్నో లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా వారిని చూసిండు వీడిని చూసిండు జెండా మార్చినా ఎజెండాలు మార్చిన వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే అయితే వాడు కాకపోతే వీడు ఈ మెలకు బట్టి పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యిందేం లేదు నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలే చివరి రక్త వరకు దార పోసి నేల కొరిగిన ఇందరమ్మ నేల కొరిగినాడు ఈ మెదకు పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలినరు ఈ సంగతి మరవద్దు మెదకు బిడ్డలు ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోసి ఇందిరమ్మను పల్లకీలో పార్లమెంటుకు పంపించింది కాబట్టి ఇందిరమ్మ ఈ దేశానికి ప్రధానమంత్రి అయింది మెదక్ జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కల్కుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా మనకు ఏకాన ఇచ్చింది లేదు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది లేదు అందుకే మిత్రులారా ఇవాళ చంద్రశేఖరరావు పని అయిపోయింది ఆయన నివ్వలేకుండా పడ్డాడు కార్యము కార్ఖానకు పోయింది ఇక తూకాణం బంద్ అయింది తుక్కు కింద దాన్ని తూకం పెట్టి అమ్మాల్సిందే ఇవాళ గజ్వల్ ఫామ్ హౌస్ ముందర ఒక పిల్లగాడి తిరుగుతున్నాడు నేను చూసిన వాడు ఒకటే స్లోగన్ ఎత్తుకున్నాడు పాత సామాన్లు కొంటాం పాత సామాన్లు కొంటామని నేను అడిగిన పంపించిన ఈ తిరుగుతున్నా అంటే కారు సెడ్కి పోయింది కదా ఖరాబ్ అయింది కదా ఇక తూకం కింద పాత సామాన్ల కింద ఆ కారు కొనుక్కుంటే ఆ గిల్లల పయ్యలు పిల్లలు ఆడుకోనికే వణుకొస్తాయని అంటున్నాడు అందుకే ఇవాళ కేసీఆర్ నౌకరి పోయి నడుమిరిగి పార్టీ ఓడి ఏం చెప్పాలో పిట్టల దొర ఇంట్లో కూర్చొని పిలిపించుకొని భజన సంఘం ముందలా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది అంటుండు అయిపోతుంది బిడ్డ అదేమన్నా ఫుల్ బాటిల్ ఆ పొయ్యంగానే పన్నెండు పెగ్గులు పోంగానే కాంగ్రెస్ ఖాళీ అవుతుంది ఇరవై మంది టచ్లు అంటున్నా ఎట్లయితుంది అదేమన్నా రెండు లీటర్ల ఫుల్ పార్టీలు అనుకుంటున్నా ఇరవై పెగ్గులు వేస్తే ఖాళీగానికి ఈడ కాపలా ఉన్నదే వాడు బిడ్డ ఎవడో తెలుసా ఈడ వస్తావా బిడ్డ టచ్ చూడు ఐ టెన్షన్ వైదిగిన కాకి తగుల్తే ఎట్లయితుందో కాంగ్రెస్ మీద చెయ్యి పెట్టి మాడి మసైపోతా బిడ్డ నీ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి కాంగ్రెస్ టచ్ చేస్తే నువ్వు అనుకుంటున్నావేమో నేను జైపాల్ రెడ్డి జానారెడ్డిని అని కాదు బిడ్డ మర్యాద ఉండనికే బట్టలు ఇప్పది రోడ్డు మీద ఉరికిచ్చి కొట్టిస్తా బిడ్డ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోటి